పూజా విధానం అంటే సంకల్పం, పూజ యొక్క ఉద్దేశాన్ని మనస్సులో నిశ్చయించుకోవడం. అంటే ఏ దేవత కోసం, ఏ ఫలితం కోసం ఈ పూజ చేస్తున్నామో అది మనసులో నిశ్చయించుకోవడం. స్థలం, కాలం, పూజ చేసే వ్యక్తి పేరు చెప్పి సంకల్పం చేయటం. శుద్ధి, ఆచమనం, నీటిని తాగి శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. స్థల శుద్ధి, పూజా స్థలాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధం వంటివి ఉపయోగించటం. ఆత్మశుద్ధి, మనసుని శుద్ధి చేసుకోవడానికి మంత్రాలు జపించటం. ఆవాహనం, దేవతను పూజా స్థలంలోని విగ్రహంలో లేదా కలశంలో ఆవాహన చేయటం. దేవతను ఆహ్వానించే మంత్రాలు చదవటం. పంచోపచార లేదా షోడశోపచార పూజ. పంచోపచార పూజ అంటే 5 రకాల సేవలు: గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. షోడశోపచార పూజ అంటే 16 రకాల సేవలు. ఇందులో ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, ఆభరణం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణ, నమస్కారం ఉంటాయి. మంత్రజపం, దేవతకు సంబంధించిన మంత్రాలను జపించటం. జపం వాచక, ఉపాంశు లేదా మానసిక రీతిలో చేయవచ్చు. హోమం, కొన్ని పూజలలో అగ్నిలో ఆహుతులు ఇవ్వటం. దీనికి హోమకుండం, సమిధలు, నెయ్యి అవసరం. నైవేద్యం, దేవతకు ఆహారం సమర్పించటం, పండ్లు, తీపి పదార్థాలు వంటివి. సమర్పణ తర్వాత ఆ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించటం. ఆరతి మరియు మంగళహారతి, దీపంతో దేవతకు ఆరతి ఇవ్వటం. ఈ సమయంలో భక్తి గీతాలు లేదా స్తోత్రాలు పాడవచ్చు. ప్రదక్షిణ మరియు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, దేవత విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయటం లేదా మన చుట్టూ మనం ప్రదక్షిణ చేసి నమస్కరించటం. సాధారణంగా 3 లేదా 5 సార్లు ప్రదక్షిణ చేయవచ్చు. దేవతకు నమస్కరించటం, సాష్టాంగ ప్రమాణం చేయటం. విసర్జనం, పూజ ముగిసిన తర్వాత దేవతను వినయంగా వీడ్కోలు పలకడం. కలశం లేదా విగ్రహంలో ఆవాహన చేసిన దేవతను తిరిగి విసర్జించటం. ఇవి పూజా విధానం అంటే.